కొల్లాపూర్లో పరిస్థితి ఎన్నికలు ఉన్నాయి కదా, ప్రజెంట్ mla harshavardhan reddy ఉండు, మళ్ళీ ఆయన గెలుస్తారా, మళ్ళీ congress bjp గెలుస్తారా?
వేరే దానికి అవకాశం ఇవ్వాలి సార్. కా- ఇప్పటికై ఇప్పటికైనా సిక్స్ సార్లు కూడా congress వచ్చింది.
ఉమ్.
కా- congress కొల్లాపూర్లో చెప్పాలంటే కాంగ్రెసే ఉంది.
అంటే వాళ్ళకి వాళ్ళు గెలిచి ఇలా brs లోకి వస్తారు కదా తెలంగాణలో.
ఆ, అందులోకి వచ్చి ఇందులోకి వెళ్ళి వెళ్తారు.
ఉమ్.
ఆల్రెడీ జూపాలి వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు ఈయన కూడా వెళ్ళిన వాళ్ళే కాబట్టి అలాంటి వ్యక్తులను ఎన్నుకోకూడదు.
ఉమ్. ఉమ్.
కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి.
ఉమ్.
ఇచ్చిన వాళ్ళకి ఇస్తే వాళ్ళ ఇంట ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట ఉన్న వాళ్ళే డెవలప్ అవుతున్నారు. కొత్తగా ఇచ్చినాం అనుకో, వాళ్ళ తర్వాత కూడా వేరే వాళ్ళు కూడా కొందరు ఇంప్రూవ్ అవుతారు కదా, మంచి అవుతారని.
సో congress కూడా కాకుండా కొత్త వాళ్ళకి అంటే bjpకి ఇవ్వమంటారు అవకాశం?
జగదీశ్వర సార్ అయినా సరే ఎవరిగా అందరు ఎవరి బలాన్ని బట్టి వాళ్ళు వస్తారు. కాకపోతే సుధాకర్ రావు సార్ మనకు తెలిసినంత వరకు అయితే లేడీస్కు అనాథలకు వంద మందిని కు- కు- సాకుతున్నాడు.
ఉమ్.
కుట్టు మిషన్ పెట్టి పరిశ్రమ పెట్టి మా అది కుట్టు మిషన్ కుట్టించి జీతాలు ఇచ్చుకుంటూ చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ కొల్లాపూర్కి వచ్చి సార్ వలన bjp పార్టీ అధికారంలో అక్కడ పైన ఉండడం వలన, కింద ఈ సార్ ఉండడం వలన bjpకి సారు కేబుల్ బ్రిడ్జి తెచ్చిండు.
ఉమ్.
ఈయన తెచ్చిన అన్న వీళ్ళు చెప్తారు పైన సగం ఇస్తేనే, ఎక్కువ శాతం వాళ్ళు ఇస్తేనే కదా సార్ వీళ్ళకి ఇచ్చేది.
ఉమ్.
పైన కేంద్రం ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వానికి మా సగం ఉంటుంది.
ఉమ్.
వీళ్ళే ఎక్కువ చేస్తున్నారు.
మొత్తానికి ఎట్లుందంటావు అయితే?
సారే రావాలి సార్. సార్ వస్తేనే, Sudhakar Rao sir వస్తే ఎంతో మందికి చాలా మందికి హెల్ప్ చేస్తాడని అనుకుంటున్నాం.
మరి bjp Sudhakar Rao పడితే ఓట్లు పడతాయి మళ్ళీ ఆయనకి?
పడితే పడితే చాలా మందికి ఎక్కువనే పడతాయి.
ఉమ్.